Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 119 50వ వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. సమృద్ధి జీవము ఇచ్చుటకు యేసు వచ్చాడు. ఆయన యందు నిత్య జీవము, నూతన జీవితము మనం కనుగొనున్నట్లు ఆయన అక్షరార్థం మన నిమిత్తం తన ప్రాణాన్ని దారపోశాడు. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఎన్నడను దప్పిగొనడు. ఆయన జీవపు వెలుగు, ఆయన పునరుత్థానము మరియు జీవము. ఆయన మాటలో జీవముంది, ఆయన రక్తములో జీవముంది, ఆయన ఆత్మలో జీవముంది. అందువలన సమృద్ధి అయిన జీవం మన ముందున్న నిత్య జీవం గురించి ఆలోచిస్తూ ఉండండి. అప్పుడు క్షణిక శ్రమలు మాయమైపోతాయి. ఫలితంగా చెప్పనా శక్యముగాని సంతోషం మన హృదయంలో నిండుతుంది. ప్రార్థన. తండ్రివైన దేవా, నిత్య నాశనం నుండి నా జీవితాన్ని విమోచించినందుకు వందనాలు. ప్రియనాయన, ప్రేమ కనికరంతో దయాకృపలతో ధరింపజేసినందుకు వందనాలు. ప్రభువా, నీతో నిత్య జీవం అనుభవించుటకు నీ వాక్య ప్రకారం నా జీవిత విధానం సరిచేసుకొనుటకు నీ కృపనివ్వండి. ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.